హాయ్, నమస్తే, welcome to KK News. Boduppal municipal నుండి మరి చెంగిచెర్ల మండి లోపల ఈరోజు టెండర్ అయిపోయిందని ఈ వరకు మనం వార్త చేసినాం, జనాలతో మాట్లాడినాం. దాంతో పాటు కంపెనీ లోపల ఈ మండి లోపల ఏదో ఇక్కడ అంతా కాలుతుందని ముందుకు వస్తే ఈ లోపల కూడా పోనిస్తలేరు, లోపల పోలీసులు కూడా ఉన్నారు. మరి ఏం కాలుతుందంటే కూడా మరి సమాచారం కోసం వస్తే ఆ సమాచారం ఏందని అడిగితే కూడా వీళ్ళు లోపల పంపిస్తలేరు. మీరు లోపలికి పోవద్దు, మా సార్ వద్దాం, సార్ వాళ్ళని చెప్తలేరు. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం, అసలు ఏమైంది ఏం కదా, ముందుకెళ్దాం అట్లనే. ఇదంతా చూపెట్టండి సార్, ఏవో. ఇదంతా చూపెట్టండి. ఇది పరిస్థితి. ఇక్కడ ఏమైతుంది, మొత్తం కాలిపోతుంది. ఏం కాలబెట్టిరా అనేది కూడా చెప్తలేరు. ఒక భయంకరంగా ఉన్నది. क्या हो रहा है?
क्या हो रहा है? कुछ शॉर्ट सर्किट हो गया होगा और शॉर्ट सर्किट कुछ हो गया होगा साहब, उसमें क्या है बोले?
हाँ, क्या बोले? तो अंदर नहीं जा रहा है।
अंदर क्या है, पुलिस वाले बोलेंगे किसी को अंदर मत छोड़ो।
क्यों?
उन्हें क्या
पुलिस वाले तो अलग है, मीडिया का अलग है क्या? वो लोग भी वही काम करते हैं, आप लोग भी वही काम करते हैं। इधर क्या हो रहा है, क्या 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 हो रहा है, कैसा हो रहा है, ये क्या क्या जला रहा है ये?
जलाएंगे क्यों?
हाँ, फिर?
जलाने के लिए हम थोड़ी बेवकूफ थोड़ी है, जलाएंगे क्यों?
ऐसा बात नहीं है। इधर क्या हो रहा है मेरे मालूम होने का ना, मीडिया को तो मालूम होने का ना क्या हो रहा है इधर।
होना है तो हमारे देखिए।
हाँ।
इधर कुछ भी बोले के पुलिस वाले तो जाना।
సరే, వీళ్ళు లోపల పోదని చెప్తారు సార్, ముందుకెళ్దాం మనం, ముందు చూపిద్దాం ఒకసారి. ముందుకు రండి, ముందుకు రండి. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమైతుంది? ఇది మొత్తం చూపెట్టండి, ఇదంతా చూపెట్టండి. ఇదంతా కాలుతుంది. అది చూపెట్టండి, ముందు రండి, స్టార్ట్ అయ్యి మొత్తం చూపెట్టండి. ఇది పరిస్థితి ఇక్కడ, ఎంత కాలిపోతుంది, అసలు ఏమైందో ఏం కథనో, మరి లోపల ఏం షార్ట్ సర్క్యూట్ అయింది, ఏమైంది కూడా అర్థమైతలేదు. చాలా డేంజర్ పొజిషన్ లో ఉంది ఇదంతా. మండిలా ఇదంతా కాలిపోయింది. ఇదంతా చూపెట్టండి, కింద చూపెట్టండి, కింద చూపెట్టండి. మొత్తం ఇదంతా కాలిపోయింది. చాలా డేంజర్ పొజిషన్ ఉన్నట్టుంది. తొందరగా ఇక్కడ వెళ్ళిపోవాలి, జనాలు మొత్తం వెళ్ళిపోవాలి. చాలా డేంజర్ పొజిషన్ ఉంది, కొంచెం వెనక్కి వెళ్ళిపోదాం మనము. ఎందుకంటే పేర్లు కూడా బ్యాక్ సైడ్ వెళ్ళిపోని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏదో డేంజర్ ఉన్నట్టుంది. ఏమంటుకుందో అర్థమైతే లోపల షార్ట్ సర్క్యూట్ అయిందా, మన ప్రాబ్లం అయిందా అని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా భయంగా ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ ఏరియాలో. ఈ మండి లోపల చాలా పొగ, మంటలు, లోపల మంటలు వస్తున్నాయి, బయట పొగ వస్తుంది. ఇది మండి లోపల ఉన్న, మండి లోపల ఒక కంపెనీ ఉంది. అంటే టెండర్ అయిపోయింది, 25 ఏళ్ళ నడుస్తుంది ఇక్కడ. టెండర్ అయిపోయింది. లోపల ఇక్కడ కంపెనీ ఏదైతే ఉన్నదో ఇక్కడ టెండర్ అయిపోయిందని అన్ని ఎక్కడెక్కడ ఇప్పి కుప్ప పెట్టి అంటు అగ్గిపుల్ల గీకుతుర్రు. మరి గీకిర్రా, అంటు పెట్టిర్రా, మరి ఏమన్నా వైర్ ఇట్లా కావాలి అంటు పెట్టిర్రా అనేది అర్థం కాదు. సిస్టమ్స్, పేపర్స్ అన్ని మాయమైపోతున్నాయి. మనం ఇంతకుముందు చూసినాం బయట గేటు మూడ లోపల బయటకు వెళ్ళిపోతున్నాయి. ఇక టెండర్ రాదని. వాస్తవానికి ఇక్కడ ఏమైంది, ఏం కంపెనీ మనం అడుగుదాం. హాజీ, చెప్పండి సార్, ఏమైంది?
ఏమి లేదు.
ఇక్కడ రండి.
చిన్న చిన్న ప్రమాదం ఏమి లేవు. అది కట్ చేస్తే పఫ్ ఉన్నాయి కదా, అది కనిపిస్తుంది. దాని మీద ఒక చింగారి పడితే అయింది, ఎమ్మడే కంట్రోల్లో అయింది. ఇది ఏమి ఇక్కడ పేపర్ లేవు, ఇది లేవు, ఇది ఖరాబ్ ఉన్నా అది అబ్దుల్ ముకీద్.
మీ పేరు సార్? మీ పేరు? అబ్దుల్ ముకీద్ అంటే మీదనే ఇది?
మాది కాదు, మాది కాదు, మేము కూడా ఇక్కడ వచ్చాము.
మరి ఇవన్నీ ఎందుకు ఇప్పుతున్నారండి ఇప్పుడు? ఇవన్నీ మొత్తం ఇప్పుడు కాంట్రాక్ట్ అయిపోయిందని ఇదంతా మొత్తం ఇప్పుతురా? దేనికోసం ఇప్పుతున్నారు? దేనికోసం అంతా కాలిపోయింది?
ఇది తీసుకుంటా, ఇది निकाल रहे हैं तो जब आग लगा उनका, वो कई को निकाल रहे हैं, क्या निकाल रहे हैं, उन ऑफिसर साहब बोलते हैं उनका क्या हुआ सो, मगर कोई खास नुकसान नहीं हुआ, अल्लाह का शुक्र है, कोई जानी नुकसान नहीं हुआ, कोई माली नुकसान नहीं हुआ। ये जो पफ है, ये पफ को आग पकड़ा, उसकी वजह से धुआं ज्यादा निकला, धुएं को देख के लोग डर गए, मगर कोई नुकसान नहीं हुआ।
అది మొత్తం చూపెట్టండి, ముందు రండి, మొత్తం చూపెట్టండి, మొత్తం చూపెట్టండి.
कोई नुकसान नहीं हुआ, ना जानी नुकसान हुआ ना माली नुकसान हुआ, कोई किस्म का कोई लॉस नहीं हुआ। ये पफ जो था, पफ की वजह से धुआं ज्यादा निकला, बस उतना आग ऐसा आके धुआं निकला, मगर कोई जानी ना माली नुकसान नहीं हुआ। फौरी
లోపల చాలా మంటలు వస్తున్నాయట కదా, అవన్నీ మీరే అంటిపెట్టారు, ఇక్కడ వాళ్ళు అంటిపెట్టారు, టెండర్ అయిపోయింది, దానికోసం ఇది ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు కదా.
అది మనకు తెలియదు. నేను చూసిన ఇది ఏం ప్రమాదం జరగలేదు, ప్రమాదంలో ఏం హాని జరగలేదు, అది అంత
అంటే ఇప్పుడు హాని కోసం అంటే టెండర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదంతా కావాలని చేస్తున్నారు అని మనకు సమాచారం వచ్చింది.
ప్లాంట్ కా నామ్ మాలూమ్.
సార్ ఏమంటున్నా సార్, ఏమంటున్నా, టెండర్ అయిపోయింది కావాలని చేస్తారని సమాచారం వచ్చింది, మీరు ఏమంటారు?
అది కావాలని చేస్తే అది ఎందుకు खराब करते, क्या बात है भाई? आप लोगों को कुछ भी रहता हो जो है न्यूज बनाना है, न्यूज बनाने के वास्ते कुछ भी बोलते हैं क्या?
न्यूज बनाने के बाद नहीं सर, अभी समाचार क्या है, क्या है?
अरे, आप देखो ना, दिख रहा है ना सब। आपको मसाला हो ना, मसाला।
नहीं नहीं, ऐसा बात नहीं, मसाला का बात नहीं नहीं सर, मसाला का बात नहीं है।
मसाला देखो तो दिख रहा है, वो बोलो ना सब। अभी लोहे में क्या रहता, क्या करते बोले लोहे में ये पफ दिख रहा ना।
अभी बाहर क्या बोले, मंडी वाला क्या बोले, टेंडर खत्म हो गया, इसके लिए ये नाटक हो रहा है, कुछ किछु पिछु हो रहा है, इसके लिए हो रहा है बोले, इसके लिए क्या बोले बोल रहे
वो टेंडर का मेरे को नहीं मालूम, टेंडर का। टेंडर का नहीं मालूम। आप, मैं आपको क्या बोल रहा, मेरे को कुछ भी नहीं मालूम। मैं यहाँ पे ठहरे, मैं देखे, यहाँ पे कोई नुकसान नहीं हुआ, ये पफ को आग लगा, इससे धुआं लगा, इतना मेरे को मालूम बस।
ఇది పరిస్థితి చూసుకున్నట్టయితే ఇటురండి, ఒకసారి మొత్తం చూపెట్టండి, ఇటురండి. అయితే ఈ కంపెనీ విషయాలు అడిగితే ఏం లేదు, చిన్నగా మంట వెళ్ళింది, మంట వెళ్ళి మొత్తం మంట మండింది, మొత్తం గింత అయింది, ఏ వాళ్ళకేం కాలే, ఎవరికేం ప్రాణకేం కాలే, అంతా క్లియర్ ఉందని చెప్తుండు.
ये मालूम
వాస్తవానికి దీని వెనకేమో రాజకీయం ఉన్నట్టున్నది. ఇంత సడన్ గా ఇంత పెద్ద కంపెనీ కాలిపోవడం కారణం ఏంది?
क्या है कि मेरे को नहीं मालूम चल रहा तो
ఇంత పెద్ద కంపెనీ కాలిపోవడం కారణం ఏంది? అసలు ఏంది? చిన్న చిన్న విషయంగా దీనికి ఏదో కథ ఉన్నదని అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఊళ్ళో ఒకటి రేకులు బీకులు అని తీసేసారు, ఏం లేవు అన్ని ఎక్కడ తీసేస్తారు. అయితే ఈ గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఇది కాంట్రాక్ట్ ఇచ్చిన, ఇప్పుడు టీడీపీ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది కాంట్రాక్ట్ ఇచ్చిన, అప్పుడు కాంట్రాక్ట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా డిస్టర్బ్ కాలేదు. ఇప్పుడు సడన్ గా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది డిస్టర్బ్ అవుతుంది. మరి కాంట్రాక్ట్ విషయంలో ఏము లేకుండా సాక్ష్యం లేకుండా కాలబెడుతురా, మరి దేనికోసం కాలబెడుతున్నారు అనేది మనకు తెలియదు. మరి కావాలని చేసినట్టు మనకు అనిపిస్తుంది. ఇది పరిస్థితి.
फेंक दो भाई।
చూస్తూనే ఉండండి KK News. Thank you.
చలో మైకి చలో.